Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. Gupta Navarathrulu, వీటినే శ్యామలా నవరాత్రులు అంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పది ఫిబ్రవరి మాఘశుద్ధ పాడ్యమి నుండి మొదలుకొని పద్దెనిమిది ఫిబ్రవరి మాఘ నవమి వరకు నవరాత్రులు ఉంటాయి. అయితే ప్రతి ఏటా మనము నాలుగు రకాలైనటువంటి నవరాత్రులను జరుపుకుంటాము. అందులో మొదటిది చైత్రమాసంలో జరుపుకునే వసంత నవరాత్రులు, రెండవది ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి నవరాత్రులు, మూడవది ఆశ్వయుజ మాసంలో జరుపుకునే దేవి శరన్నవరాత్రులు, అలాగే మాఘమాసంలో జరుపుకునే శ్యామలా నవరాత్రులు లేదా వీటినే గుప్త నవరాత్రులు అంటారు. చైత్రమాసంలో ఆశ్వయుజ మాసంలో వచ్చే నవరాత్రులు అందరికీ తెలుసు. కానీ మిగిలిన రెండు నవరాత్రులు అంటే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు. కారణం, వీటిని గురించి అందరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకుంటారు. గుప్త అంటే రహస్యంగా అని అర్థం. అందుకే ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు. ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని దుర్గాదేవిగా ఉత్తర భారతదేశంలో కొలిస్తే, శ్యామలాదేవిగా దక్షిణ భారతదేశంలో కొలుస్తారు. పుష్యమాసం చివరి రోజున వచ్చే అమావాస్యను పౌష్య అమావాస్య అంటారు. ఆ తర్వాత రోజు నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. అంటే మాఘశుద్ధ పాడ్యమి మొదలుకొని మాఘశుద్ధ నవమి వరకు గుప్త నవరాత్రులు లేదా శ్యామలా నవరాత్రులు జరుపుకుంటారు. అత్యంత పవిత్రమైనటువంటి మాసాల్లో కార్తీక మాసం ఒకటి అయితే రెండవది మాఘమాసం. మాఘమాసంను సంస్కృతంలో పాపాలను నశింపజేసే మాసంగా పేరుంది. మాఘమాసం అంతా కూడా పండగల సందడే ఉంటుంది. మొదటగా మాఘశుద్ధ పాడ్యమి మొదలుకొని పాడ్యమి నుండి నవమి వరకు శ్యామలాదేవి నవరాత్రులు జరుపుకుంటాము. అటు తర్వాత మాఘశుద్ధ పంచమి రోజున శ్రీ పంచమిని జరుపుకుంటాము. అలాగే మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమిని, అష్టమి రోజున భీష్మాష్టమిని, అలాగే భీష్మ ఏకాదశి, అటు తర్వాత వచ్చే అటు తర్వాత చివరిగా వచ్చే మహాశివరాత్రి. ఇలా మాఘమాసం పండగలతో నిండి ఉంటుంది. మాఘమాసంలో ప్రత్యేకంగా సూర్య ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. మాఘమాసం శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకొని నవమి వరకు ఉన్న నవరాత్రులను శ్యామలా నవరాత్రులు అంటారు.
ఈ కాలంలో అమ్మవారు శ్యామలాదేవి పేరుతో తిరుగుతారు. రాజశ్యామలాదేవి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉన్నత ఉద్యోగాలను పొందడానికి, ఉన్నత చదువులను అభ్యసించడానికి, అలాగే చిన్న ఉద్యోగాల్లో ఉన్నాము పెద్ద ఉద్యోగం కావాలి అనుకునే వారికి, అలాగే స్వగృహ ప్రాప్తికి, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుదలకు, అలాగే ఇంటి నిర్మాణాలు ప్రారంభించినప్పటికీ వివిధ రకాలైనటువంటి కారణాలతో నిర్మాణాలు ఆగిపోతూ ఉంటుంది. అలా అటువంటి ఇంటి నిర్మాణ పునఃప్రారంభానికి, అలాగే వివిధ కారణాలతో ఆగిపోయినటువంటి లోన్స్ శాంక్షన్ అవ్వటానికి, ఇలా అనేక రకాలైనటువంటి ఫలితాలను రాజశ్యామలాదేవి నవరాత్రులను ఆచరించడం ద్వారా పొందవచ్చును. రాజా అంటే ఉన్నతంగా, బెస్ట్ పొజిషన్, ఉన్నత స్థానంలో నిలబెట్టే అని అర్థం. శ్యామల అంటే సస్యశ్యామలం, పచ్చదనం అని అర్థం. శ్యామలాదేవిని నీల సరస్వతి అని పిలుస్తారు. కారణం అమ్మవారు నీలవర్ణంలో ఉంటారు. కానీ అమ్మవారికి ఇష్టమైన వర్ణం మాత్రం ఆకుపచ్చ. ఇంతకు ఈ శ్యామల అమ్మవారు ఎవరు అనే సందేహం మనలో ఉండే ఉంటుంది. ఒకప్పుడు భండాసురుడనే రాక్షసుడిని వధించడానికి లలితాదేవి ఆదిపరాశక్తి రూపంలో అవతరించారు. బ్రహ్మాది దేవతలను నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానం శ్యామలాదేవిని సృష్టించి పదహారు మంది మంత్రులలో ముఖ్యులుగా శ్రీ శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు లలితాదేవి. అందుకే శ్యామలాదేవిని మంత్రిని స్వరూపిణి అంటారు. లలితా సహస్రనామంలో గేయచక్రరథారూఢ మంత్రిని పరిసేవిత కిరచ కిరిచక్రరథారూఢ దండనాద పురస్కృత అని ఉంటుంది. మంత్రిని స్వరూపిణి అని కూడా పిలుస్తారు శ్యామల అమ్మవారిని. దశమహావిద్యల్లో శ్యామలాదేవిని మాతంగి అనే పేరుతో పిలుస్తారు. అయితే మాతంగి అని, రాజశ్యామల అని, శ్యామలాదేవి అని, నీల సరస్వతి అని, కదంబ వనవాసిని అని, లఘుశ్యామలాదేవి అని, రాజమాతంగి అని ఇలా వివిధ రకాలైనటువంటి పేర్లతో అమ్మవారిని పిలుస్తారు. అయితే ఈ నామాలను గురించి స్వయంగా హయగ్రీవ స్వామి వారే బ్రహ్మాండ పురాణంలో అగస్త్య మహామునికి అలాగే లోపముద్రాదేవికి చెప్పారు. అయితే లలిత అమ్మవారికి ఎడమవైపు సైన్యాధ్యక్షురాలిగా వారాహిదేవి ఉంటారు. కుడివైపు మహామంత్రి రాజశ్యామలాదేవి ఉంటారు. అయితే ఇక్కడ మాతంగి అనే పేరు రావటానికి మన పురాణాల్లో ఒక కథ ఉంది. పార్వతీదేవి తండ్రి అయినటువంటి పర్వత హిమవంతుని స్నేహితుడైనటువంటి మాతంగుని తపస్సుకి శ్యామలాదేవి సంతోషించి శ్యామలాదేవి ఆయన కోరిక మేరకు ఆయనకు కూతురిగా జన్మిస్తుంది.
shyamalanavarathrulu తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఆరాధించటం అదృష్టంగానే భావించాలి. తొమ్మిది రోజులు కుదరని వారు కనీసం మూడు చివరి మూడు రోజులు అంటే సప్తమి, అష్టమి, నవమి రోజుల్లో పూజించుకోవచ్చు. నవరాత్రులే అత్యంత శక్తివంతమైనవి. అందున ఈ చివరి మూడు రోజులైన సప్తమి, అష్టమి, నవమి రోజులు మరింత అద్భుతమైనవి. అందువల్ల ఈ మూడు రోజుల్లో అయినా నవరాత్రులు జరుపుకోవటము ఉత్తమం. ఈ మూడు రోజులు కూడా కుదరని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారిని ఆరాధించండి. ఆ ఒక్కరోజు కూడా మాఘశుద్ధ పంచమి రోజున అయితే ఇంకా ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుంది. కారణం, మాఘశుద్ధ పంచమిని రోజున మనము అమ్మవారి శ్రీ పంచమి జరుపుకుంటాము. దీనినే మదన పంచమి అని కూడా అంటారు. అయితే అమ్మవారిని పూజించవచ్చునా లేదా అనే సందేహం మనందరిలోనూ ఉంటుంది. దేవి భాగవతంలోనే వ్యాసుల వారు చెప్పారు, శ్యామలాదేవి ఉగ్రదేవత కాదు, ప్రసన్నమూర్తి అని. అందువల్ల శ్యామలాదేవిని ఎవరైనా కూడా ఆరాధించవచ్చును. శ్యామలాదేవి ఆరాధన నవరాత్రుల్లో మాత్రమే కాకుండా ఎప్పుడైనా కూడా నిత్య పూజగా చేసుకుంటూ అమ్మవారిని ఆరాధించవచ్చును. మన జీవితాల్లో పెద్ద పెద్ద సమస్యలతో సతమతమవుతూ వాటిని తీర్చుకోవడం కోసము అక్కడ ఇక్కడ వెళ్తూ అనేక ఆర్థిక సమస్యలకు మనకు మనకి మనమే ఆర్థికంగా నష్టపోతూ ఆర్థిక సమస్యలని సృష్టించుకుంటూ ఉంటాము. అటువంటి సందర్భం ఉన్నవాళ్ళు ఈ ఒక్క తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మన జీవితాల్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలకు దారి చూపుతారు ఆ అమ్మవారు. అందువల్ల శ్యామలా నవరాత్రులను కనీసం ఒక్కరోజైనా జరుపుకునే ప్రయత్నం చేయండి. కాళిదాసు గారు అమ్మవారిని చూసిన వెంటనే శ్యామలా దండకం చెప్పారు. శ్యామలా దండకంను ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా చేయటము ఉత్తమము. ముఖ్యంగా పిల్లల చేత ప్రతిరోజు కూడా శ్యామలా దండకమును చదివించటం అనేది అత్యంత అద్భుత ఫలితాలను ఇస్తుంది. శ్యామలాదేవిని సహజంగా మధ్యాహ్నం పూట పూజిస్తారు. అంటే పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు. గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని మొదటి రోజు దుర్గాదేవిగా అయితే శైలపుత్రిగాను, శ్యామలాదేవిగా అయితే లఘు శ్యామలాదేవిగా పూజిస్తారు. రెండవ రోజు దుర్గాదేవిగా అయితే బ్రహ్మచారిణిగా, శ్యామలాదేవిగా అయితే వాగ్వాదిని శ్యామలాదేవిగా పూజిస్తారు. మూడవ రోజు దుర్గాదేవి రూపమైతే చంద్రఘంటాదేవిగా, శ్యామలాదేవి అయితే నఖశ్యామలాదేవిగా, నాలుగో రోజు దుర్గాదేవి రూపము కూష్మాండాదేవిగా, శ్యామలాదేవి హసంతి శ్యామలాదేవి, ఐదవ రోజు స్కందమాతగా సర్వసిద్ధి మాతంగిగా పూజిస్తారు.
ఆరవ రోజున దుర్గాదేవిని కాత్యాయని దేవిగా, శ్యామలాదేవిని వాస్యమాతంగిగా పూజిస్తారు. ఏడవ రోజు దుర్గాదేవిని కాలారాత్రి దేవిగా, శ్యామలాదేవిని సారికాస్యదేవిగా పూజిస్తారు. ఎనిమిదవ రోజు అమ్మవారిని మహాగౌరి దేవిగా లేదంటే సుఖశ్యామలాదేవిగా పూజిస్తారు. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవిగా లేదా రాజమాతాంగి దేవిగా పూజిస్తారు. Thank you for watching.